వారంతా రెక్కాడితే గాని డొక్కాడని భవన నిర్మాణ కూలీలు. ఒక పక్క వరదలు, మరొక పక్క కూటమి ప్రభుత్వం నిర్ణయాలతో ఉపాధి మింగేయడంతో రోడ్డున పడ్డారు.
మనం ఏమీ లేదండి, టాపీ వర్కర్స్ మేము. మాకు ఇసుక రాక జనవరి నుంచి పనులుండి మేము ఇబ్బంది పడుతున్నామండి. ఆ పనులు చేసుకోవడానికి ఇసుక కంకర ఆపారు, ఇసుక ఆపారు. మరి మేము వర్కర్ల అందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. మా మనవిని మీరు విన్నవించాలండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాకు భుక్తి జరగట్లా. మాకు అందరం ఖాళీగా ఇంట్లో ఉంటున్నాం. మాకు ప్రతిరోజు ఇసుక వస్తే మేమేదో పని చేసుకొని బ్రతకడానికి ఉన్నాం. మాకు ఇసుక అనేది ఇంక అక్కడి నుంచి రాలేదు సార్. మాకు ఇసుకని మాకు తొందర చేసి పంపిస్తే ఒక 50,000 మంది వర్కర్లు ఖాళీగా నిరుత్సాహంగా బతుకుతున్నారు సార్. పనిని మీరు పూర్తి చేస్తారని మా రాజైన చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి.
అరకొర పనులైనా ఉంటే చేసి కుటుంబాన్ని పోషించుకోవాలని ఆరాటంతో ఉదయాన్నే బజార్లో పనుల కోసం ఇలా రోడ్డున పడ్డారు. ఆరు బయట కాకుండా గృహాల్లో పనులుంటే మేస్త్రీలు కనీసం తీసుకెళ్ళి పనులు ఇప్పిస్తారని చెప్పేసి అని గంటల తరబడి రోడ్డు నిలబడాల్సిన పరిస్థితి. ఇదే విధంగా రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో ఇదే సమస్య నెలకొంది.
చెప్పు.
ఇసుక రావట్లేదు. కంకర కాడికి పోతే వాళ్ళు ఎప్పుడనేది కూడా వాళ్ళు మొత్తం కమిటీ అయ్యి నిర్ణయించుకొని 600 కావచ్చు, 700 కావచ్చు అనేది వాళ్ళు చెప్పుకొచ్చారు, ఇంక లేదు.
జనవరి కాంచి అందరూ వర్కర్లు ఖాళీగా ఉన్నాం.
వాళ్ళు అంతకుముందు భవన నిర్మాణ కార్మికుల గురించి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు గారు యాడికి వచ్చినా మాట్లాడారు.
గట్టిగా మాట. అవును.
గెలిచిన తర్వాత దాని గురించే పట్టించుకోవాలా.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక అక్రమ రవాణా, దోపిడీ అరికట్టేందుకు ఇసుకను ఉచిత పాలసీ కింద తీసుకొచ్చారు. దీంతో భవన నిర్మాణ పనులు ఊపందుకుంటాయని భావించారు. అయితే ప్రభుత్వం పేరుకే ఉచితం చెప్పినప్పటికీ ట్రక్కు, లారీ టన్నులు ఇసుక వేలల్లో వసూలు చేస్తూ ఉన్నారు. దీనికి తోడు కొంతమంది ఇసుకను బ్లాక్ చేసి బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తుండటంతో ఇసుక అందుబాటులో రావటం లేదు. దీంతో పనులు లేక భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా కంకర టన్ను ధర పెరిగిపోతూ ఉంది. దీనికి తోడు GST పేరుతో అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తుండటంతో కంకర యజమానులు కూడా కంకర సప్లై నిలుపుదల చేసి స్ట్రైక్ చేస్తూ ఉన్నారు.
ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 3 నెలలైంది. 3 నెలలైనా ఉచిత ఇసుకాన్ని ప్రకటించటమే కానీ ఇంత మటుకి ఇసుక అనేది ఉచితంగా రావట్లేదు. 5,000 కానించి 7,000 దాకా అమ్ముతున్నారు. ఏంటయ్యా ఉచిత ఇసుకాన్ని ఆ ట్రాక్టర్ల వాళ్ళని, లారీల వాళ్ళని అడిగితే, అయ్యా పోసిన ఆయనకి GST, మళ్ళీ ఎత్తిన ఆయనకి GST, మళ్ళీ ఆయిల్ ఇవన్నీ లెక్కేసుకుంటే గత ప్రభుత్వమే రైట్ అన్నట్టుగా ట్రాక్టర్ డ్రైవర్లు, ఓనర్లు చెబుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఇంత మటుకి ఇసుక మీద సరి అయిన నిర్ణయం తీసుకొని పని వాళ్ళకి పని కల్పించాలి.
దీంతో ఒక పక్క ఇసుక కొరత, దీనికి తోడు కంకర నిర్వాహకులు యాజమాన్యం క్వారీలు స్ట్రైక్ చేయటం, ఇది ఇలా ఉంటే వరదల కారణంగా ఉపాధి లేకపోవటం, ఇట్లా ఈ మూడింటి కారణం వల్ల ప్రస్తుతం భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకపోవటం, రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో భవన నిర్మాణ కార్మికులు వారి పిల్లలను చదివించుకునేందుకు, అదేవిధంగా కుటుంబాన్ని పోషించుకునేందుకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వాలు కూడా ఇటువంటి వారి భవన నిర్మాణ కార్మికుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి వరదల సమయంలో, అలాగే ఇసుక పాలసీ విధానం, కంకర యాజమాన్యం స్ట్రైకు, ఈ నేపథ్యంలో వరుసగా పనులు లేకపోవడంతో వారు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా స్పందించి ఆ భవన నిర్మాణ కూలీలు, కార్మికులకు సంబంధించిన సరైన ఉపాధి అవకాశాలు కల్పించాలని పలువురు కోరుతా ఉన్నారు.
పనులు ఇంతవరకు అడ్డా మీదకి వచ్చి రాలేదండి. మేము పనులు లేక ఇక్కడికి వచ్చి నిల్చున్నాము. వారం నుంచి వస్తున్నాము, ఇంటికి పోతున్నాం. పనులు లేక, ఇసుక లేక పని ఎవరు చేపెట్టలేదండి. మా పరిస్థితి అర్థం చేసుకుని ఇసుక ఫ్రీగా తొందరగా వదలమని కోరుకుంటున్నాం. మరి మాకు కొద్దిగా ఏదైనా గవర్నమెంట్ తరఫున ఆర్థిక సాయం చేస్తే మేము కొంచెం.